ఈ బోధను సిద్ధయ్యతో పాటుగా ఆ దారిన వెళుతున్న హరిజనుడైన కక్కడు కూడా విన్నాడు. బ్రహ్మంగారి మాటలపై ఉన్న అపార విశ్వాసంతో దైవ దర్శనం చెయ్యాలని భావించాడు. అందుకై నిండు చూలాలైన తన భార్యను చంపటానికి సిద్ధపడ్డాడు. తన భార్య ముత్తిని నిలువునా నరికివేశాడు. బ్రహ్మంగారు చెప్పిన ఏ దైవస్వరూపమూ భార్య శరీరంలో కనిపించలేదు. శరీరాన్ని ఖండఖండాలుగా నరికాడు. బ్రహ్మంగారి బోధలు మాయ మాటలనుకున్నాడు. ఆవేశంతో అదే కత్తితో బ్రహ్మంగారిని చంపాలని బయలుదేరాడు. రక్తస్నానం చేసినట్లుగా తడిచి అపర వీరభద్రావతారుడై ఆవేశంతో ఊగిపోతూ తన ఎదుట నిలచిన కక్కడితో స్వామివారు ప్రశాంతంగా నా